పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓటమికి కొన్ని రోజుల నుంచి కారణాలు వెతుక్కుంటున్నట్లే అటు నాగబాబు గారి వీడియోలు, ట్వీట్లు, అక్కడ పవన్ కళ్యాణ్ గెలుపోటములను డిసైడ్ చేయాల్సినటువంటి వర్మ యొక్క స్టేట్మెంట్లు, ప్రెస్ మీట్లు ఇవన్నీ చూస్తే మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం ఓటమికి కారణాలు వెతుక్కుంటున్నారా అని. తాజాగా నాగబాబు రిలీజ్ చేసిన వీడియో, ఆ వీడియోకి ఒక కౌంటర్ స్లాప్గా ఎలక్షన్ కమిషన్ అఫీషియల్ అకౌంట్ నుండి చేసినటువంటి ఏమంటారు ఒక క్లారిఫికేషన్ నాగబాబు గారి చెంప పెటా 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 వాయించేసినట్లే అనిపించింది. ఎందుకంటే పిఠాపురంలో గెలవడానికి ప్రయత్నాలు చేయండి రా బాబు మీరెళ్ళి అని అంటే హైదరాబాద్ నుంచి జబర్దస్త్ కమేడియన్స్ క్రాపు, జూనియర్ ఆర్టిస్టులట, ఇంకా మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి చెత్త అంతా ఆడనే తిష్ట చేశారు. మొత్తం మీద అభిమానుల పేరుతో, ఇంకో పేరుతో, ఇంకో పేరుతో తిష్ట వేసి అయినా కూడా సాధ్యం కాలేదేమో. ఎవరు బుద్ధి పుడితే వాళ్ళందరినీ పిలిపించి ప్రచారం చేయించుకున్నారు. అయినా కూడా నా గెలుపు మీద నమ్మకం లేకపోయేసరికి ఏం చేశారు, ఇప్పుడు నాగబాబు ఒక తప్పుడు ప్రచారానికి తెరలేపారు. తప్పుడు ప్రచారానికి తెరలేపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంట ఈ జనసేనకు ఓట్లేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇళ్ళ దగ్గరకు పోతున్నారట, బెదిరిస్తున్నారట, బెదిరించి వేలు మీద అంట ఏమంటారు ఆ సిరా చుక్కేస్తున్నారట, మీరు వెళ్ళి ఓట్లు వేయకూడదు అని చెప్పి. కనీసము ఒక తప్పుడు ప్రచారం చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఎన్నికల మేనేజ్మెంట్లోనైనా కూడా కనీసం ప్రయోజనం ఉంటుందని చెప్పి ఆ ఢిల్లీలోకి వెళ్ళి చంద్రబాబు పవన్ కళ్యాణ్ పడిగాపులు కాసి చివరికి అమిత్ షాకు ఏదో అర్ధరాత్రి 3 వచ్చినట్లు 12 గంటలకు వెళ్ళి అపాయింట్మెంట్ ఇస్తే అర్ధరాత్రి 12 గంటలకు వెళ్ళి కలిసి వచ్చి ఏదో విధంగా పొత్తులు పెట్టుకున్న తర్వాత కూడా ఎలక్షన్ కమిషను చంద్రబాబు ఏమి చెబితే అది డీజీపీని మార్చాలంటే డీజీపీని మార్చాలి, ఇంటెలిజెన్స్ చీఫ్ని మార్చాలంటే ఇంటెలిజెన్స్ చీఫ్ని, ప్రతి జిల్లా ఎస్పీని, ప్రతి అన్ని జిల్లాల కలెక్టర్లను మార్చమని చెబితే సుమారుగా 30% ఎస్పీలను కలెక్టర్లను మార్చి ఏం అడిగితే అది చేస్తున్నారు. చివరికి హైకోర్టు ఆర్డర్స్ వచ్చినా కూడా లబ్ధిదారుల అకౌంట్లో పథకాల డబ్బులు జమ చేయనీయకుండా ఎలక్షన్ కమిషన్ ఆపేసా. చివరికి హైకోర్టు తన తీర్పులోనే మెన్షన్ చేసింది, ఎలక్షన్ కమిషన్ వల్లనే ఈ డబ్బులు అనేది ఆ లబ్ధిదారుల అకౌంట్లో పడలేదని చెప్పి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ రఘునందన్ రావు గారి ద్విసభ్య ధర్మాసనం వాళ్ళ జడ్జిమెంట్లోనే మెన్షన్ చేసింది మాస్టరు. మరి ఎలక్షన్ కమిషన్ ఎవరు చెప్పినట్లు వింటూ ఉంది? ఇప్పుడు ఎవరు ఎవరిని బెదిరిస్తే ఎవరు వింటున్నారు? ఏదన్నా సాధ్యమవుతుందా? ఇంకొకరి ఇంటికి వెళ్ళేసి సిరా సుక్క పెట్టి నువ్వు ఓటేద్దని చెప్పి బెదిరిస్తే ఏదో ఆ జబర్దస్త్ స్కిట్లు వేసుకుంటే నాగబాబు జడ్జిగా ఉంటే 100కు 100 మార్కులు వేస్తాడేమో కానీ ఈ బయట జనాలు సోషల్ మీడియా వచ్చింది, ఎవడికి వాడు తోపని ఫీల్ అవుతూ ఉన్నాడు ఎక్కడన్నా. అరే నీ వాసుగుల ఏందయ్యా బాబు నాగబాబు, మనం కొన్ని ఏమంటారు పర్సనాలిటీల మీద కమెంట్స్ చేయలేం కానీ కనీసం అప్పుడప్పుడు బ్రెయిన్లో ఉన్న బ్రెయిన్ కాకపోయినా కనుక ఇంకా వేరే చోట ఉన్న బ్రెయిన్ నన్ను అట్లా బటన్ నొక్కినట్లు నొక్కాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు 132 సార్లు బటన్ నొక్కి లబ్ధిదారుల అకౌంట్లో డబ్బులు జమ చేసినట్లు మీరు కూడా ఏమన్నా బ్రెయిన్ ఉన్న బటన్ నొక్కాలి కదా. అరే నీ బాసుగుల ఓటమికి కారణాలు ఎత్తుకోవాలంటే ఎవరినైనా తెలివైన వాళ్ళని అడగండి స్వామి.
ఎలాంటి సాకులు ఎలాంటి కారణాలు చెప్పొచ్చో చెబుతారు. మీరు ఇంకా 1980sలో రావు గోపాలరావు విలనిజం సినిమాలో కదా ఏమంటారు అటువంటి స్కిట్లు పట్టుకొని వచ్చి జబర్దస్త్లు వేసుకోండి, సక్సెస్ అవుతుంది. దీన్ని షేర్ చేసుకుంటే ఎలక్షన్ కమిషన్ నాగబాబు గారికి చెంపలు వాయించేసింది. అసలు ఏంటిది? అసలు మీ వాళ్ళని ఏదైనా కనుక నిజాలు ప్రచారం చేయడం కోసం వాడండి, ఇటువంటి వాళ్ళ మాటలు నమ్మకండి, ఇటువంటివి అసలు మీరు పట్టించుకోకండి. మొత్తం తప్పుడు మార్గంలో జనాలను లీడ్ చేసే ప్రయత్నం ఇది. కాసింతన కనుక విషయాన్ని వెరిఫై చేసుకోవాలి కదా. ఇంటికి ఏంది తప్పుడు ట్వీట్లు, ఏంటి తప్పుడు మాటలు, ఆయన బాధ్యత లేకుండా ప్రవర్తించడం ఏంటి అని చెప్పి రాయలసీమ భాషలో నాటు భాషలో చెప్పాలంటే మరొకటి అంటారు, కానీ మనం ఆ భాష ప్రయోగించలేం. బట్ ఎలక్షన్ కమిషన్ నాగబాబు గారికి ఇచ్చిన స్లాబ్ మాత్రం అలాంటిదే మాస్టర్.